ఐగుప్తీయులు దేవుని ప్రజలకు శత్రువులు. శత్రువు దేవుని బిడ్డలను బానిసగా చేసుకుని వారు పడుతున్న శ్రమలు చూచి వేడుక చేసుకుంటున్నాడు. 430 సంవత్సరాలు వారిని బానిసలుగా చేశాడు. ఎంత దారుణం అంటే, ఇశ్రాయేల్ వారి సంఖ్య ఐగుప్తులో పెరిగిపోతుందని మంత్రసానులను పిలిపించి ఇశ్రాయేల్ వారికి పుట్టే ప్రతి మగబిడ్డను చంపేమన్నాడు. పుట్టగానే గొంతుకులో ఏమేస్తారు చనిపోవటానికి? ఒడ్డిగింజ. మరి వాళ్ళు ఏం చేశారు? ఆజ్ఞాపించాడంట ఫరో మంత్రసాలుల్ని, ఆడపిల్లలు బతికించండి, మగవాళ్ళని ఎవరిని బ్రతికించొద్దు, వాళ్ళ బలం పెరుగుతూ ఉంది. దుఃఖం ఇశ్రాయేల్ వారి ఇంట, కడుపున పుట్టిన బిడ్డలని కంటి ముందే చంపేస్తా ఉన్నారు. ఎవరైనా విడిపించేవారు ఉన్నారా అంటే ఎవరు లేరు. రాజే ప్రజలకు విరోధంగా ఉంటే ఆ ప్రజలకు విడుదల ఎలా కలుగుతుంది? దేవుని సహాయం కొరకు, దేవుని ద్వారా కలిగే విడుదల కొరకు వారు అంగలారుస్తూ వచ్చారు, మూలుగుతూ వచ్చారు వారు. అది చూచిన ప్రభు ఆ శత్రువు చేతుల నుంచి విడిపించటానికి స్వయంగా తానే దిగి వచ్చాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందుకనే మోషే అంటాడు, నువ్వు పంపుతున్నావు బాగానే ఉంది, నీ పేరు ఏమని చెప్పమంటావనంటే ఉన్నవాడను అని చెప్పు. ఎవరితో ఉంటావయ్యా అంటే ప్రజలతో ఉంటానని చెప్పు. హల్లెలూయా. నిజమే, ఆయన మనతో ఉండటానికే వచ్చాడు. ఆయన మనతోనే ఉన్నాడు, మనకు ఆయన తోడై ఉన్నాడు. ఆయనే మన ప్రతి శత్రువు చేతిలో నుండి మనల్ని, మన కుటుంబాలను విడిపించునుగాక. భర్తను పట్టుకుంటాడు కొన్ని కుటుంబాల్లో, భార్యను పట్టుకుంటాడు మరి కుటుంబాలలో, పిల్లల్ని పట్టుకుంటున్నాడు. ఆ శత్రువు ఈరోజు కుటుంబాలకి నెమ్మది లేకుండా చేస్తూ ఉన్నాడండి. ఈరోజు నెమ్మది లేదు కుటుంబాల్లో. అరుపులు, కేకలు, గొడవలు, అసమాధానాలు, ఎన్నో రకాల పరిస్థితులు కుటుంబాల్లో అనుభవిస్తూ ఉన్నారు. శత్రువు తరుముతున్నాడు కుటుంబాలని. శత్రువు అంటాడు, నా చేతిలో నుంచి ఎవరు మిమ్మల్ని విడిపించగలరు అని రంకెలు వేశాడంట యూదుల ముందు నిలబడి. ఎవరు విడిపిస్తారు? ఆ హిజ్కియా మాటలు విని మోసపోవద్దు. ఆయన అంటే మోసకరమైన మాటలు చెప్తాడు. దేవుడు ఉన్నాడు, దేవుడు చూసుకుంటాడు, దేవుడు విడిపిస్తాడు, మీరు ధైర్యంగా ఉండండి, శత్రువుకి బానిసలు అవ్వద్దు అని చెప్తాడు. ఆయన మాటలు వినొద్దు. ఎన్నో దేశాలను నేను జయించి ఇప్పుడు మీ ముందుకు వచ్చా. ఆ దేశాల్లో చాలామంది దేవుళ్ళు దేవతలు ఉన్నారు. వాళ్ళని చేయగలిగారా? ఇప్పుడు మీ దేవుడు మిమ్మల్ని విడిపించగలడా అని రంకెలు వేశాడండి. ఆ శత్రువు ముక్కుకి తాడు వేసి, ఏమండి, ఇశ్రాయేలు ప్రజలను ఆ శత్రువు చేతుల నుంచి విడిపించి ప్రభు గొప్ప విడుదల దయచేశాడు.
ఈరోజు కూడా మన విషయంలో కూడా మన జ్ఞానాన్ని బట్టి, మన ఆర్థిక స్థితిని బట్టి, మన సామాజిక స్థితిని బట్టి తక్కువ ఆలోచనలతో, తక్కువ స్థితిలో మనల్ని చూచేవారు, మన మీద రంకెలు వేసేవాళ్ళు లోకంలో చాలామంది ఉన్నారు. నిజమే, యేసు ప్రభు అని పేరు చెప్పగానే రంకెలు వేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఆయన నమ్ముకున్న బిడ్డలంటే కొంతమందికి ఎగతాళిగానే ఉంటుంది లోకంలో, రంకెలు వేసేవాళ్లే ఉంటారు. ఎటు చూచిన ఇబ్బందికరమైన పరిస్థితి, వేయనివ్వండి. ఎంత రంకెలు వేశారో వారి ముక్కుకు తాడు వేయబోతున్నాడు ప్రభు. గట్టిగా చెప్పాలి. ఎవరు మిమ్మల్ని విడిపించగలరు అని వారు చూస్తున్న అనిన మాటలకు ఏమండి, నిశ్చయంగా ప్రభువే స్వయంగా దిగి వచ్చి తన దూతను పంపి తన ప్రజలకు ప్రభు విడుదల ఇచ్చాడు. హల్లెలూయా.